హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇంక ఇప్పుడు టైం అయితే పాదొక్కు ఆరైందనమాట. టైం పాదొక్కు ఆరైంది. ఇంకా నేనైతే నీళ్లు పడుతున్నాను. అంటే స్కూల్కి వెళ్ళి వచ్చాము. స్కూలు నాలుగు నలభైకి అయిపోతుంది. నాలుగు నలభై అంటే ఇంకా హస్బెండ్ ఉంటే దింపు స్కూల్ నుంచి తీసుకొస్తారు, లేదంటే ఇంకా మేమే నడిచొస్తాము అట్లా అనమాట. స్కూల్ చాలా దూరము, దగ్గర దగ్గర one kilometre, one half kilometre నాకు తెలియదు కానీ దూరం. స్కూల్ అయితే కొంచెం చాలా దూరం ఉంటుంది. ఏం చేస్తున్నావు? ఎందుకు నవ్వు వస్తుంది? Lighting lighting lighting. ఇంకా వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇంకా అదనమాట. ఇంకా శారీ కట్టుకొని వెళ్ళాను కదా, వచ్చి శారీ చేంజ్ చేసుకొని పిల్లలకి కూడా స్కూల్ డ్రెస్ చేంజ్ చేసి వాళ్ళకి స్నానం చేయించి, నేను రాగానే స్నానం చేసి ఇంకా కొంచెం నీళ్ళు అయితే పట్టాను. వాటర్, మంచినీళ్ళు అవన్నీ పట్టాను అనమాట. బకెట్లలో నీళ్ళు అన్నీ నీట్గా. ఇంకా అంట్లు అట్టే ఉన్నాయి. ఇంకా అంట్లు ఇంకా ఏం పని చేయలేదు, జస్ట్ వచ్చి ఫ్రెష్ అప్ అయినాము అంతే. ఇంక ఇప్పుడైతే కొంచెం టీ పెట్టుకొని తాగేసి అంట్లన్నీ బయట వేయాలి. అంట్లన్నీ బయట వేసి తోమాలి. ఇంకా తర్వాత పిల్లలైతే హోంవర్క్ చేసుకోవడానికి చేసుకుంటున్నారు ఇప్పుడే జస్ట్. వాళ్ళు కొంచెం స్నాక్స్ స్నాక్స్ అంటే ఏమో కాదు, బిస్కెట్లే. ఇంకా రాగానే కొన్ని బిస్కెట్లు అయితే తిని ఇప్పుడే హోంవర్క్ చేయడానికి అయితే కూర్చున్నారు. ఏ ఇంకేంటంటే ఆగస్టు పదిహేను వస్తుంది కదా, స్కూల్లో ప్రోగ్రామ్స్ చేస్తారు కదా. ఇప్పుడు నార్మల్గా ఆగస్టు పదిహేను అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి ఏముండదు, స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ బాగుంటాయి. ఇంకా అట్లా అనమాట. ఇంకా పిల్లలు వచ్చేసి ఒక్కొక్క క్లాస్కి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక క్లాస్ ఉంది, ఆ క్లాస్లో కొంచెమంది డ్యాన్స్ చేయాలి, కొంచెమంది సాంగ్స్ పాడాలి, ఒకరు స్పీచ్ ఇవ్వాలన్నమాట. అట్ట ప్రతి క్లాస్కి. వద్దులే, మునక్కాయలంట. మునక్కాయలు కావాలా అంటే అమ్మడానికి వద్దని చెప్పాను, ఎందుకంటే నిన్ననే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అన్నీ తెచ్చాము అందుకని. ఇంకా అట్లా అనమాట. ఆగస్టు పదిహేను వస్తుంది కాబట్టి
ఇంట్లోకి వచ్చి కుర్చీ ఎక్క దూకుతుంది.
మమ్మల్ని మంచిగా రాసుకోమంది, అక్కను కూడా రాసుకోమంది అని చెప్పు, చదువుకోమంది అని చెప్పు, అలాంటివి చేయొద్దు అందాలి.
ఇంకా ఆగస్టు పదిహేను వస్తుంది కాబట్టి ఇంకా ఇప్పుడు ప్రిపరేషన్సే ఉన్నాయి. అంటే రేపు అనమాట. స్పీచ్ అయితే ఆల్రెడీ రాశాను, రాసి ప్రాక్టీస్ చేయమని ఒకరికి ఇచ్చాను. ఇంకా డ్యాన్స్ సాంగ్ పాడడం అవి సాంగ్ సాంగ్ సెలక్షన్ అయితే ఇప్పుడు చేయాలి. అంటే జెండా సాంగ్స్ ఉంటాయి కదా, అట్లా ముగ్గురు నలుగురు పిల్లలతో గ్రూప్ సాంగ్ పాడించాలి. అలాగే ఒక సాంగ్కి అంటే మన దేశభక్తి సాంగ్కి గ్రూప్ డ్యాన్స్ అంటే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కానీ సిక్స్ మెంబర్స్ కానీ గ్రూప్ డ్యాన్స్ అయితే చేయించాలి. ఒక పాటకి ఒక పాట ఏమో గ్రూపు పాడించాలి. స్పీచ్ అయితే మంచిగా చెప్పే వాళ్ళతో ఒకరు ఒకరితోని స్పీచ్ అయితే చెప్పించాలి. అంటే మన ఇండిపెండెన్స్ డే గురించి స్పీచ్ అనమాట. ఇంకా అట్లా స్పీచ్ అయితే రెడీ చేశాను. ఇంకా సాంగ్స్ డ్యాన్స్కి సాంగ్ పిల్లలు పాడడానికి సాంగ్ సెలక్షన్ అయితే ఇప్పుడు చేయాలి. ఎందుకంటే రేపు ఒక్కరోజే టైం కాబట్టి ఎల్లుండే ప్రోగ్రాము. ఇంకా వెళ్ళగానే ఇంకా పిల్లలు డ్యాన్స్, సాంగ్స్, పిల్లల స్పీచ్ అవన్నీ ఉంటాయి. అవన్నీ ఉన్న తర్వాత జెండా ఎగిరేస్తారు. జెండా ఎగిరేసి పిల్లలైతే ఇంటికి వచ్చేస్తారు. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ వరకు ఉండాలి. ఇంకా అట్లా అనమాట. ఎందుకంటే పిల్లలకి ప్రోగ్రెస్లు అవి ఉంటాయి, పేరెంట్స్ వస్తారు కదా. ప్రోగ్రెస్ అంటే నెక్స్ట్ డే పెట్టుకుంటారు, ఆగస్టు పదహారు అట్లా. ఇంకా పేరెంట్స్ అవ వాళ్ళందరూ వస్తారు కదా, కొంచెం వాళ్ళందరినీ కూడా చూసుకోవాలి కదా. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పిల్లలు పిల్లలు వేసే డ్యాన్సులు, వాళ్ళు పాడే పాటలు, పిల్లలు వేసే డ్యాన్సులు, వాళ్ళు ఇచ్చే స్పీచ్ అవన్నీ చూడడానికి పేరెంట్స్ వస్తారు కదా. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళ పిల్లలు ఎలా పాడుతున్నారు, ఎలా డ్యాన్స్ చేస్తున్నారు, స్పీచ్ ఎలా ఇస్తున్నారు చూసుకోవడానికి పేరెంట్స్ వస్తారు కదా. ఇంకా పేరెంట్స్ వచ్చి వాళ్ళకి స్వీట్స్ కానీ ఇంకేదో ఒకటి ఇవ్వాలి, ఇంకా చాక్లెట్స్ ఇస్తారు అట్లా అనమాట. ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇంకా అట్లా అనమాట. సాంగ్ సాంగ్ ఒకటి పాడడానికి అయితే సెలెక్ట్ చేయాలి, ఏ సాంగ్ బాగుంటుందో జెండాకి సంబంధించి. అలాగే ఒక జెండా పాటకి డ్యాన్స్ కూడా వేయించాలి. ఇంకా రెండు అయితే సాంగ్కి పాడడానికి ఒక సాంగ్, డ్యాన్స్ వేయడానికి ఒక సాంగ్, టూ సాంగ్స్ అయితే సెలెక్ట్ చేయాలి జెండాకి సంబంధించి. ఒకవేళ జెండాకి సంబంధించి ఏ సాంగ్స్ అయితే బాగుంటాయి మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అవి బాగుంటే ఖచ్చితంగా మా స్కూల్ పిల్లలకి ఆ డ్యాన్సే నేర్పిస్తాను, ఆ సాంగ్సే పాడిస్తాను. మీకు తెలిసిన జెండా సాంగ్స్ ఏ అయితే బాగుంటాయో నాకు కామెంట్ చేయండి. ఇంకట్లా రేపు ఒక్కరోజే ఉంది కాబట్టి వాళ్ళనైతే ప్రాక్టీస్ చేయించాలి. సో ఇంకా డ్యాన్స్ అంటే నేనే నేర్పించాలి. అంటే నాకు నాకు కూడా చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఇష్టము.
మమ్మీ బంటిగాడు రాసుకోకుండా అక్క వీళ్ళిద్దరు బుక్లో కొత్త బుక్ ఉందా?
ఇటు హోంవర్క్ రాసుకోకుండా అల్లరి చేస్తే పంపించేస్తా అని చెప్పు ఇంటికి. చెప్పు, అందుకే చెప్పు.
వాళ్ళిద్దరు బంటిగాడు అక్క.
హోంవర్క్ చేసుకోకపోతే మా మమ్మీ పంపించేస్తుందంట, హోంవర్క్ రాయడానికి ఉంది, హోంవర్క్ రాయకపోతే పంపించేస్తా అని చెప్పు.
అక్కకి హోంవర్క్ ఏం లేదంట, రీడింగ్.
రీడింగ్ అయినా చదవమను, మా మమ్మీ వచ్చి అప్పు చెప్పించుకుంటుందని చెప్పు.
అక్క నీకు రీడింగా?
ఇంకా అదండి ఈరోజు అయితే స్పెషల్ స్పెషల్గా టమాటా ఎగ్ కర్రీ అయితే చేశాను మార్నింగ్. అంటే పొద్దున్నే చేసి ఇంకా నేను బాక్సులు మా
అక్కకి అసలు డైరీయే రాయలేదంట. రీడింగ్ లేదు, హోంవర్క్ లేదు, ఏం రెండు లేవు.
మా మమ్మీ ఇంగ్లీష్లో ఫస్ట్ లెసన్ ఇంగ్లీష్లో ఫస్ట్ క్వశ్చన్ చదవమంటుంది, అప్పచెప్పించుకుంటుందంట అని చెప్పు.
అక్క
ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, ప్రశాంతంగా. చూసారు కదా వాతావరణం ఎలా ఉందో. ఇంక ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర ఆరు అవుతుంది. ఇందాకైతే పావుతక్కువ ఆరైంది. ఇంక ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ అయిందాలే, ఆరు అయింది ఇప్పుడైతే. ఇంకా మధ్యాహ్నం అంటే మొత్తం ఎండ కాబట్టి ఎండ కాబట్టి బాగోదు. ఇప్పుడైతే ఇంకా ఆరైందంటే చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇప్పుడే ట్రాఫిక్ అయితే పెరుగుతుంది. స్కూల్కి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు, అంటే స్కూల్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఇంకా ఇప్పుడైతే ట్రాఫిక్ ఉంటుంది అనమాట. ఇంకా సాయంత్రం ఆరింటి నుంచి నైట్ తొమ్మిదింటి వరకు అయితే ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా తొమ్మిదింటి తర్వాత ట్రాఫిక్ తగ్గిద్ది. ఇంక ఇప్పుడు ఐదున్నర ఆరింటి నుంచి అయితే ట్రాఫిక్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇంకా అట్లుంటుంది వాతావరణం అయితే. ఇంకా మార్నింగ్ అయితే టమాటా ఎగ్స్ కర్రీ చేశాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు అంట్లు కడిగేసి అన్నం వండాలి, మళ్ళీ కూర చేయాలి. ఇంకా అట్లా అనమాట పనులు అయితే. పిల్లలు హోంవర్క్ చేస్తున్నారు, వాళ్ళకైతే ఇప్పుడు హోంవర్క్ చేయించాలి. అంటే హోంవర్క్ రాపిచ్చి చదివిపిచ్చి క్వశ్చన్స్ అవి ఉంటాయి కదా, ఈరోజు చెప్పిన స్కూల్లో ఈరోజు అయితే ఏమేమి చదవమన్నారో అవి చదివించి అప్పచెప్పించుకుంటాను. స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ అయితే చేపిస్తాను. ట్యూషన్కి పంపించాలి అని చూస్తున్నాను, బట్ ఇక్కడ దగ్గరలో మా ఇంటి దగ్గరలో అయితే ట్యూషన్ పాయింట్లు ఏమీ లేవు. ఎందుకంటే నేనే చెప్పొచ్చు, కానీ నేను స్కూల్లో చెప్పొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర ట్యూషను అంటే ప్లాన్ చేస్తున్నాను. చూద్దాము, మీకు ఇన్ఫామ్ చేస్తాను, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. సబ్స్క్రైబ్ నొక్కగానే పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, ఆ బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా ప్రోగ్రామ్ అనమాట. స్పీచ్ అయితే రెడీ చేశాను. ఇంకా అది ఎలా చెప్తారు, ఎందుకంటే ఇప్పుడు ఒక క్లాస్కి ఇంకొక క్లాస్కి పోటీ ఉంటుంది కదా. ఇప్పుడు మా స్టూడెంట్స్ బాగా చెప్తారు, మా క్లాస్ వాళ్ళు మీ క్లాస్ వాళ్ళు సరిగా చెప్పలేదు అనేసి అట్లా పోటీ ఉందన్నమాట. నేనైతే స్పీచ్ మంచిగా రెడీ చేశాను, రాశాను కూడా. అంటే మా మా ఫస్ట్ మన సెల్ఫ్ రాసి my self starting, ఇంకా తర్వాత వచ్చేసి ఇండిపెండెన్స్ డే గురించి ఒక ఫైవ్ సిక్స్ పాయింట్లు అయితే రాసాము. ఇంకా అట్లా రాసి పిల్లలకైతే ఒక పాపనైతే సెలెక్ట్ చేశాను. ఎందుకంటే తనైతే కొంచెం ఎనర్జెటిక్ ఉంటుంది, మంచిగా చదువుతుంది, తను బాగా చెప్తుంది, ఇంకా తనకే ఇవ్వాలి అనేసి స్పీచ్ అయితే రెడీ చేశాను. ఏం లేదు, జస్ట్ my self చెప్పేసి ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత ఒక ఫైవ్ సిక్స్ పాయింట్లు ఇండిపెండెన్స్ డే గురించి చెప్పాలి. ఇంకా అది ఆ మొత్తం ఇంగ్లీషే, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం కాబట్టి కంపల్సరీ ఇంగ్లీష్లోనే రాశాను. తెలుగు అయితే చెప్తే బాగోదు కదా, ఇంగ్లీష్ మీడియంలో చదువుతూ స్పీచ్ అనేది తెలుగులో ఇస్తే బాగో బాగోదు, అందుకని మొత్తం ఇంగ్లీష్లోనే రాశాను. ఇంకొక పాప ఉంది, తను బాగుంటుంది, నీట్గా చెప్పిద్ది, తనకి ధైర్యం ఎక్కువ, స్టడీలో కూడా ముందుంటుంది, ఇంకా తనకే ఇస్తాను. ఇంకా డ్యాన్స్ పాటలు పాడేదంటే ఆల్రెడీ కొంచెమందిని సెలెక్ట్ చేశాను. కొంచెమంది సాంగ్స్ పాడతామన్నారు, కొంచెమంది డ్యాన్స్ వేస్తామన్నారు. సరే ఇంక మీరు రెడీగా ఉండండి, నేను ఈవినింగ్ ఇంటికి వెళ్ళి ఏది మంచి సాంగో అది సెలెక్ట్ చేసుకొని వచ్చి రేపు మీకు చెప్తాను, రేపు స్కూల్లో ప్రాక్టీస్ చేద్దామని చెప్పాను. ఇంకా వాళ్ళకి డ్యాన్స్ కూడా నేనే నేర్పించాలి, అంటే ఆ స్టెప్పులు అవన్నీ నేర్పించాలి. అంటే నాకు కూడా చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ అనమాట, అప్పుడప్పుడు చేసేదాన్ని. ఇప్పుడైతే నా స్టూడెంట్స్కి నేను డ్యాన్స్ నేర్పించడానికి సిచ్యువేషన్ వచ్చిందనమాట. ఇంకా అట్లా ఒక సాంగ్ సెలెక్ట్ చేసి డ్యాన్స్ ఏదైతే బాగుంటుందో ఇంకా సెలెక్ట్ చేసి రేపైతే వాళ్ళతో ప్రాక్టీస్ చేయించాలి. ఇంకా అట్లా అనమాట. స్కూల్లో ఫోన్ ఎలా ఉండదండి, అందుకని నేను స్కూల్లో వీడియోలు పెట్టట్లేదు. మార్నింగ్ ఇంటి దగ్గర రెడీ అయ్యాయి, సాయంత్రం ఇంటికి వచ్చాక ఇవే పెడుతున్నాను. ఎందుకంటే స్కూల్లో ఫోన్ ఎలా ఉండదు, ప్రిన్సిపల్ సారు ఎలో చేయరనమాట. ఇంకా స్కూల్లోకి వెళ్ళగానే ఫోన్లన్నీ ఒక బాక్స్లో పెట్టేసి స్కూలు టైం అయిపోయాక మళ్ళీ ఫోన్లు తీసుకొని ఇంటికి వస్తారు. ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇంకా అసలు స్కూల్ స్కూల్లో ఫోనే వాడట్లేదు అనేసి ఇంకా మా హస్బెండ్ తీసేసుకున్నారు. మా హస్బెండ్కి ఇచ్చేసాను, ఎందుకంటే మా హస్బెండ్ ఫోను రీసెంట్గా ప్రాబ్లం వచ్చి ప్రాబ్లం అయింది. ఇంకా ఒక చిన్న ఫోన్ ఉంటే దాంట్లో వేసుకొని సిమ్ ఇంకా అది నా దగ్గర ఉంచుకుంటున్నాను, పెద్ద ఫోన్ ఏమో హస్బెండ్ దగ్గర ఉంచుతున్నాను. ఎట్లాగో స్కూల్లో వాడట్లేదు కానీ ఇంకా హస్బెండ్ ఉన్నప్పుడు వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే హస్బెండ్ నైట్ డ్యూటీ వెళ్ళొచ్చాడు రాత్ర, మళ్ళీ ఇప్పుడు నైట్ డ్యూటీ ఉంది, పడుకున్నాడు. నైట్ ఎనిమిది గంటలకు అట్లా నైట్ డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇప్పుడైతే పడుకున్నాడు. సరే సెల్ ఉంది కదా అనేసి <laughs> వీడియో షూట్ చేస్తున్నాను. డైలీ వీడియోస్ షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. నా లైఫ్ స్టైల్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye friends.